కోయి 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 మంచిగా నుంచో స్టైల్ ఇట్లా నుంచో, ఇగో ఇట్లా నుంచో హ్యాండ్ అలా పెట్టు, ఈ హ్యాండ్ పెట్టు, డాన్స్ అయ్యి.
హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to the channel vandanavivaansh vlogs. అందరికీ భోగి అయిపోయాక నేనైతే వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. చాలా బిజీ బిజీ ఉంటున్నాను, అందుకోసం ఈ యూట్యూబ్ని పక్కన పెట్టేశాను అనమాట. బట్ నేను మనీ కోసమనే కాకుండా నా బేబీ మెమోరీస్ కోసం అనేసి మాత్రమే వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఈరోజు దక్షకి భోగి పళ్ళు సెకండ్ టైం అనమాట పోయడం. లాస్ట్ టైం ఇంకా చిన్నోడు లేడు కదా, సో అందుకోసం మేము ఏమి సెలబ్రేషన్స్ అయితే చేసుకోలేదు. బట్ ఈసారి నేను మిస్ అవుట్ చేయొద్దు అనేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా వాడి కోసం అనేసి మళ్ళీ భోగి పళ్ళు, వాడితో పాటు ఇంకా వాడి ఇద్దరు చెల్లెలకైతే భోగి పళ్ళు అయితే పోసాము.
ఇగో ఇట్లా తగ్గేదేలే తగ్గేదేలే.
ఇగో హ్యాండ్ ఇలా తగ్గేదే లేదా
ఇక్కడ పెట్టేయాలి, ఇక్కడనే ఇట్లా
కూర్చోండి.
కొంచెం చెల్లి పక్క. అయ్యో
అయ్యో చెయ్యి చేయనా చెయ్యి చెయ్యి చెయ్యి
చెల్లి అన్నయ్య అన్నయ్య
జనం చూడు
ఇక్కడ చూడు,
ఇక్కడ చూడు నాన్న. ఇగో ఇగో ఇక్కడ చూడు, ఇగో
ఇది చూడు, ఇగో బల్లి, ఇగో జై బల్లి బల్లి
బల్లి ఇక్కడ ఉంది, బల్లి ఇగో ఫోన్ లో టీవీలో ఉంది.
వాళ్ళిద్దరి మధ్య
పెట్టేదారు ఒకసారి పెట్టు. Keep again.
నేను అప్పుడు చెప్పిన ఆంటీ చీర కట్టుకొని ఇప్పుడే చెప్పుకో అని. ఈమె పైకి వచ్చే వరకు నువ్వు విప్పేస్తున్నావు.
దిగాను, డ్రెస్ మార్చేసాను కూడా.
జై గారిని మళ్ళీ పెట్టు.
అన్న కూర్చో, పైన కూర్చోవాలి.
అక్కడే కూర్చోవాలి. మంచిగా కూర్చో, చెల్లె కూర్చుంది కదా అక్కడ. చూడు చెల్లె హ్యాండ్ ఎట్లా పెట్టుకొని కూర్చుంది చూడు మంచిగా.
Three four five.
జైగా బొట్టు పెట్టించుకోవాలా?
వాళ్ళకే కదా మనం చేసేది. జీడి అంటారు దాన్ని.
ఆంటీ మీరేమో తిప్పి వెనకకేయమంటారు.
నెత్తి మీద వేయాలి, తిప్పి నెత్తి మీద వేయాలి. మూడు సార్లు రౌండ్ తిప్పండి ఆ పిల్లల మీద.
మంచిగా కూర్చో, కూర్చో.
మంచిగా కూర్చో దక్ష.
అలా వేస్తున్నారు కూర్చో.
ఇప్పుడు రివర్స్ తిప్పు.
ఆ, అలాగా తిప్పి వేయండి.
కూర్చో మంచిగా.
వాళ్ళ నెత్తి మీద వేయాలి.
నోమి ఇప్పుడు నోమికి వేద్దాం. నువ్వు కూడా చూడాలి. ఓకే.
ఏరుకో- ఆ, లేదు, ఫస్ట్ సారి ఏరుకోవాలి.
నేనైతే ఫస్ట్ టైం రావా రేగు తినేసిన మా ఇంట్లో అన్ని చేసుకున్నా.
ఆ. అంతే. దగ్గర రండి, ఎందుకంత దూరం వెళ్ళిపోయారు? ఏయ్, జై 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 అక్కడ అక్క అక్క తులసి ఆంటీ అక్కడ తీసా.
నోమి స్మైల్, స్మైల్. ఆ, పిలుస్తారా?
అది చూడండి.
జై జై తులసి ఆంటీ.
జై, ఇక్కడ చూడు. అంకుల్ వచ్చిండే. అంకుల్
అది చూడు.
బరోబర్.
ఉమ్, ఇప్పుడు కట్టండి.
నోమి స్మైల్.
అట్లనే ఫోటో కూడా క్లిక్ చేయండి. ఏ అది చూడరే నోమి కని చెప్తూ కానీ.
అది అది
ఇగో ఏయ్.
జై జై.
జై చూడు చెల్లి.
జై, ఇక్కడ చూడు.
చెల్లి.
జై.
ఏయ్.
స్మైల్.
స్మైల్.
నువ్వు కాలెత్తకురా.
అమ్మమ్మ పోయమ్మ.
దా జ్యోతి జ్యోతి ఇస్తుందా?
జ్యోతి నువ్వు
జ్యోతి నువ్వు దా.
ఆంటీ.
నువ్వు పోయి జ్యోతి.
రిమోట్.
అక్క, కొంచెం వాటరే అది.
ఇప్పుడు సార్ బ్యాగ్ వెళ్ళు. ఏమైందా?
అవి పాట పెడతా సంక్రాంతి.
నీ పెట్టినాక నీటు పట్టినా.
భోగి.
అమ్మ, గంధం పెట్టమంటే నీ కొడుకు
నోమి అస్సలు స్మైల్ చేస్తలే.
పెట్టినా?
పెట్టు, పైన పెట్టు కొంచెం.
స్మైలీ.
ఆ, అట్లా చాలు.
ఇయ్యను ఇయ్యను పెట్ట, కళ్ళు మూసుకో ఒకసారి.
ముందు.
అంకుల్.
ఆ, ఉన్నాయి, వెయ్యండి ఫస్ట్ వెయ్యండి, తర్వాత లే- దేనికో చేరుకుంటాం.
అయ్యా. ఆంటీ.
ఏ, దీపాలు ఉన్నాయి చూసి.
ఏ, ఫస్ట్
దీపాలు దీపాలు ఉన్నాయి రే సన్నీ,
దీపాలు దీ
నేను
దీపాలు ఉన్నాయి జాగ్రత్త.
దీపాలు.
తిప్పేయాలమ్మా.
ఆ, తిప్పండి.
ఫస్ట్ తిప్పాలి.
అరే ఆగరా కింద.
మళ్ళీ.
మళ్ళీ రివర్స్.
ఆ.
ఏ ఆగరా. ఏ no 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 no.
reverse చేసేయండి, అలా కింద వేసేయండి. no కాదు, ఏం లేదు.
ఒక నిమిషం ఆంటీ, నేను తిప్పినాక వేద్దామా? ఒక నిమిషం.
సన్నీ సన్నీ దీపాలు చూసుకో.
ఏ
అరే, దీపాలు అటు
అరే నోమి, నేను ఇక్కడ ఉన్నా. ఫస్ట్.
ఓకే ఆంటీ, చలో డన్.
రెడీ.
అయిపోయింది అయిపోయింది, దొరికింది దొరికింది దొరికింది.
అంటే ఇంకా వేయలే.
అయ్యో ఆంటీ,
ఇది మరి ఘోరం.
చాలా మంది చాలా వేయగలరా?
ఏ హరిబుట్ వచ్చింది నాకు.
ఇగో ఇగో ఇగో.
హరిబుట్.
ఆ, నాకు వచ్చింది దీపాలు తినాలి.
అరే నా చేతుంది.
ఇంకా ఎంతో హ్యాపీగా ఇయర్లీ ఒక్కసారి జరుపుకునే భోగి సంబరాలు అయితే జరుపుకుంటున్నాం అనమాట. ఎంత హ్యాపీగా మేము ఉన్నది త్రీ ఫోర్ మెంబర్స్ అయినా సరే మొత్తం గోలగోల చేసేసి ఈ ఫోర్ మెంబర్స్ కాస్త ఫార్టీ మెంబర్స్ హంగామా అయితే చేసాము. ఇందాక చూసారు కదా. యాక్చువల్గా నేను బ్యాక్గ్రౌండ్ మ్యూట్ ఎందుకు చేస్తానంటే నాకు యాక్చువల్గా కాపీరైట్ అయితే పడుతుంది. సో అందుకోసమే నేను మళ్ళీ మ్యూట్ అయితే చేయాల్సి వచ్చింది అనమాట. ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియో నచ్చితే వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో that నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. ఇంకా దక్షకి అయితే already second time, first time పోసినప్పుడు అప్పుడు నైన్ మంత్స్ బేబీ అలా ఉన్నాడనమాట. ఆ నైన్ మంత్సే అనుకుంటా. సో అప్పుడు ఇంకా వాడికి ఏం తెలియదు కదా, ఇంకా సెకండ్ ఇయర్ అయితే మేము పోసుకోలేదు. బట్ ఇప్పుడు థర్డ్ ఇయర్ అయితే చాలా ఎంజాయ్ చేశాడు. అండ్ దాని తర్వాత మేము ఎలా చేస్తే అలానే మాకు వచ్చి చేస్తున్నాడు అనమాట. ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. సో ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా భోగి పళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో, పిల్లలకి ఎలా చేశారు అండ్ ఎలా వేశారో అదంతా కూడా ఒకసారి నా కమెంట్స్లో కమెంట్ చేయండి. మా అలాగే పోస్తున్నారా లేకపోతే ఇంకా దీంట్లో కూడా టైప్స్ ఉంటాయో సో అలానే చెప్పండి. ఇప్పుడైతే మా ఆంటీ అయితే పోస్తుందన్నమాట. సో ఇంకా ఇవి ఈవెంట్ అయినా సరే కొంచెం మేము హంగామా హంగామానే చేసుకుంటాము. ఎందుకంటే కొంచెం ఇట్లా ఉంటే పిల్లలు కూడా యాక్టివ్గా ఉంటారు అనేది మా ఉద్దేశం అనమాట. సో వాళ్ళని ఇప్పుడు పిల్లలందరూ కూడా ఫోన్లకు అతుక్కుపోయి, టీవీలకు అతుక్కుపోయి, చదువులు ఇలా చాలా బిజీ బిజీ ఉంటున్నారు కదా. సో దానివల్ల చాలామంది పిల్లలు కొంచెం సైలెంట్ అయిపోవడం అలాంటివి ఉంటాయి. బట్ ఇలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు కూడా కొంచెం యాక్టివ్గా ఉంటారు. మనం సైలెంట్తో పాటు యాక్టివ్నెస్ కూడా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు చెప్తున్నా అంటే మా వారు చాలా సైలెంట్. సో తనలాగా అవ్వద్దు, కొంచెం ఎక్కువగా యాక్టివ్ ఉన్నప్పటికీ కూడా సైలెంట్. అప్పుడు దానివల్ల యాక్టివ్ ఉన్నా కూడా ఏం లాభం ఉంది, ఏం లేదు కదా. సో యాక్టివ్ ఉండాలి, అదే ప్లస్ అదే దాంతోపాటు ఇంకా సైలెంట్ కూడా ఉండకుండా కొంచెం మంచిగా మాట్లాడేలాగా ఉండాలి, టాక్టివ్గా ఉండాలి అనేది నా ఉద్దేశం అనమాట. సో ఇంక అందరం అయితే భోగి పళ్ళు అయితే పోసుకుంటున్నారు, ఏరుకుంటున్నారు అనమాట.
కాదు, దీనికి కొన్ని తీసుకో, ఆ చిన్నదానికి కూడా కావాలి. ఒక కవర్ వేసి
పోసేయండి ఇక. మాకు దొరికినాయి పూలే, దొరికినాయి పూలే, దొరికినాయి, ఇంకేం దొరకలే.
ఏం
అని అవుతుంది.
అరే రేపండ్రా మరి చూసినా
అయిపోయినాయి అన్ని.
దానికి
జైగా జై.
దానికి పోయి జ్యోతి ఈడ కూర్చుంటవే మధ్యలో.
బొట్టు బొట్టు పెట్టండి.
చిన్ని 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 చిన్ని.
నువ్వు కూడా
సారీ.
తీసుకోండి
దక్ష అన్నయ్య
కొన్ని తీసుకో, కొన్ని తీసుకో.
కింద పెట్టాలి,
ఇద్దాం.
కింద పెట్టు సాయి ఫస్ట్ మెల్లగా.
ఏ కాన దాంట్లో కాయిన్ ఉంది. దొరికింది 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 మాకు దొరికింది మాకు దొరికింది మాకు దొరికింది మాకు దొరికింది మాకు దొరికింది. క్లాప్స్ చేయి, క్లాప్స్ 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 క్లాప్స్.
క్లాప్స్ కొట్టు జై, క్లాప్స్ కొట్టు.
నాకు దొరికింది కాయిన్, నాకు దొరికింది, నాకు దొరికింది.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ. జై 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 గౌడ్ బల్లి బల్లి.
మళ్ళీ మళ్ళీ
అప్ప ఇటు చూడండి, అప్ప సన్నీ ఇటు చూడు.
తులసి ఆంటీ, జై తులసి ఆంటీ.
ఇది చూడు ఎట్లా చూస్తుంది, నా గొంతుకే చూస్తుంది అది.
ఆగండి ఆగండి.
పతంగ ఎగిరి పతంగ. కైట్ కైట్.
మేము కైట్ ఇట్లా ఎగరేస్తాం.
ఇలా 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 ఇలా. ఏయ్, పట్టుకో పట్టుకో మామ, పట్టుకో పట్టుకో పట్టుకో.
మంచిగా కూర్చో, మంచి పట్టు మంచి.
జై. ఏ దక్షిరాయుడు నమస్తే.
మొత్తానికి తినొద్దని అవాజ్ నిద్రపోతుంది అని స్వీట్లు ఏం చేస్తలే మేము.
దక్షిరాయుడు
కూరలు
తీసుకోవే. కోయ్ కోయ్.
పొడువుగా తీయండి బాగుండ్లా, పొడువుగా తీ, అడ్డంగా తీయరా.
ఆ, తీస్తా.
బావ దాంట్లో అడ్డంగానా?
ఆ. ఉమ్.
నీ దాంట్లో అడ్డంగానా? అక్క దాంట్లోనా?
నాదా.
అమ్మ వాచ్ పెట్టేది ఉన్నది. ఆ వాచ్ పెట్టేది వాచ్ పెట్టేది ఉండే.
భోగి పనులు వేసినాక తిప్పాలా?
మమ్మీ.
అరే ఏం పడట్లేదురా.
అయ్యా అయ్యా అయ్యా, నాకు దొరికింది, నాకు దొరికింది, నాకు దొరికింది, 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 దొరికింది. కరెక్ట్. మళ్ళీ ఇప్పుడు రివర్స్ తిప్పండి. ఆ, పోసేయండి ఇక. మాకు దొరికినాయి పూలే, దొరికినాయి పూలే, దొరికినాయి, ఇంకేం దొరకలే అని నవ్వుతుంది. అయిపోయినాయి అన్నీ.
జైగా.
వీళ్ళు ఏం చేస్తారు అట్లా లేవు ఇంకా.
నాన్న గు- నాన్న గుండు మీద దులుపు నాన్న, దులుపు. చిన్ని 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 చిన్ని.
నువ్వు కూడా
చిట్టి రేగి పళ్ళు పంటలతో
లే లే.
చంచమ చంసిరి లక్ష్మితో కళ నిండెను ఊళ్ళు.
సారీ.
తీసుకోండి. కొన్ని తీసుకో.
పురాణ మోపుగట్టి లంకెలేసే ఎడ్ల పోటీ గుడి గంటలు మోగేట పండగనే చాటి.
క్లాప్ కొట్టు జై, క్లాప్ కొట్టు.
పాపం ఏడిపించేసి రామని.
అంటే ఒకసారి కూర్చోండి అండి అందరూ. ఆట అయిపోయింది.
మూడు రోజులు మునిగి తేలేనా వేరు వేరు తెలుగు బిడ్డలేనా?
కూర్చోండి అబ్బా.
అమ్మ కడుపు చల్లగుండాలన్నా హేమంత మంచుల సూర్యుడు.
బలి బలి.
అబ్బాయి చూడండి అబ్బా. అంటే ఇటు చూడు.
తులసి అంటే ఏది? జై తులసి అంటే.
తులసి అంటే రాదే. జై తులసి అంటే ఏది? ఒక నిమిషం ఫోటో ఇస్తా. ఇగోండి ఇగోండి. Photo photo photo. బాగా వచ్చింది.
మంచిగా వచ్చింది.
ఒకవేళ మీ బాస్
జన స్ప్లిట్ ప్రాపర్లీ ఇటు సైడ్, అప్పుడు చాక్లెట్స్ వస్తాయి. ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఏమో మమ్మీ ఎట్లా తీస్తుంది.
జై.
నా మీద ఎంత ఉన్నా నా మీద పోస్తాడు. వీళ్ళిద్దరిని
లక్ష్మప్ప ఏంటప్పు. జై, ఏమైంది అట్లా కూర్చున్నావు?
అది అయిపోయింది.
అయిపోయింది ఆడు.
అగో జై.
జై అగో తులసి ఆంటీ.
జై జై.
తులసి అంటే స్మైల్.
ఇయ్యదా?
జై జై జై.
ముగ్గులతో వాకిట విరిసే.
ఏది పెడదాం? కోయి కోయి పెడదామా?
టీ తాగుతావారా?
సరే వచ్చింది నాకు.
నువ్వు తాగుతావా? మరి వాళ్ళు ఆమె చేస్తావు?
కిషి మమ్మీకి కిసి. ఇంకొక కిషి.
వాడు నాకు కిస్ ఇచ్చిన ఫోటో పంపించండి.
అవునా? ఫోటో తీసిందా?
వీడియో తీసిన.
ఇదే మంచిగా ఉంటుంది ఇంకా ఫోటో తన. అరే చాక్లెట్ నా చేతిలో. డాన్స్.
చేయి పైకి లేపు.
సరే ఆయన ఇట్లా. నేను పంపిస్తా. కోయి కోయి కోడి కోయ్.
పోయి పోయి పెట్టరా.
అవును ఆంటీ, కోయి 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 ఆంటీ, రేపు కోయి కోయి చేద్దామా ఆంటీ?
చేద్దాం.
రేపు చూడు పైన హంగామా ఇక.
ఇట్లా అవునా? ఏం వేసుకుంటారు రేపు మరి?
చాయ్ తాగుతుందా?
కలర్ చెప్పుకొని వేసుకుంటే బాగుంటది.
ఏం వేసుకుంటారు?
ఏముంది?
సౌండ్ పెట్టు.
మీరు ఎట్లా వేసుకుంటారు చెప్పు, నేను ఆలోచిస్తాను.
My maroon పెళ్ళు.
డీజే డీజేనా?
డీజే కోయి కోయి కోని కోయ్. జై ఇట్లా అనాలి, కోయి కోయి అని.
ఆ.
కోయి కోయి కోయి.
జై చెప్పండి.
ఇగో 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 జై, ఇగో ఇగో ఇక్కడ బల్లి ఉంది ఇగో.
ఇక్కడ చూడు జై, జై ఇక్కడ చూడు.
అది ఏడుందో.